janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. సోమవారం ఆళ్లగడ్డ పట్టణంలో బీరువాల భాష తన స్వగృహంలో పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల తనపై ఒక చోట రాజకీయ నాయకుడు మాజీ జెడ్పీటీసీ చాంద్ బాషా మరియు ఒక రౌడీ చిల్లర దొంగైన హర్షవర్ధన్ రెడ్డి అనేవారు టీడీపీ కార్యాలయంలో కూర్చొని తనపై బురద జల్లే ప్రయత్నం చేశారని ఘాటుగా విమర్శించారు.
ఇటువంటి మాట్లాడకుండా చాంద్ భాష నువ్వు కూడా గుర్తుపెట్టుకో, ఇటువంటి రౌడీలతో దొంగలతో నువ్వు స్నేహం చేయొద్దు. నువ్వు దయచేసి ఇట్లాంటి స్నేహం చేస్తే నువ్వు కూడా జైల్లోకి పోతావు. ప్రజల్లో మంచి చేయి, మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటే బాగుపడతావు. ప్రజల్లో మంచి పని చేయి. ఇంకొక తూరి చెప్తున్నాను, దయచేసి ఇట్లాంటి వాక్యాలు చేయకుండా, ఇటువంటివి ఏదైనా నా మీద ఆరోపణలు చేయకుండా, నేను ఏదో ప్రజల్లో ఎదుగుతున్నానని చెప్పి నీకు కుళ్ళు కృతంతాలు పడినాయి. అయ్యా నేను చేస్తున్నాను మంచి పనికి, దీనికి నువ్వు కుళ్ళు కృతంతాలు పడితే ఎట్లా? ఇంకొక తూరి చేయకుండా నేను నీకు చెప్తున్నాను. ఇంకొక విషయం ఫైనల్ ఒకటే మాట, చాంద్ భాష నువ్వు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటే నువ్వు సేవ చెయ్యి, అంతేగాని ఇట్లాంటి రౌడీలతో తిరిగితే జైల్లో పోతావు. నేనేమంటున్నానంటే నీకు విషయం బాగా విను, ఇట్లాంటి ఆరోపణలు కానీ ఇట్లాంటివి చేయకూడదు. దయచేసి మంచి పనులకు ముందరుండి ఏదైనా చెయ్యి, మేలు పడతావు. ఒక మైనార్టీ అంటున్నావు, మీ చికెన్ షంపన్ షా చికెన్ సెంటర్ చెందిన షాప్ వాళ్ళు మీ బంధువులు అంటున్నావు, వాళ్ళకి ఏముందో సాయం చెయ్యి, అంతేగాని నా మీద బురద జల్లి నా మీద బురద జల్లితే నువ్వు ఏదో పైకి వస్తావు అనుకుంటున్నావు. బురద జల్లితే నువ్వే పోయేది, నేనేం పోను. కానీ నా నా యొక్క ఇమేజీ, నా యొక్క పేరు ఏముందో ఆల్రెడీ ప్రపంచం మొత్తం తెలుసు. దయచేసి ఇటువంటి వాక్యాలు చేయకుండా మోగతూరి నేను ఈ మీడియా మూలకంగా నీకు తెలుపుతున్నాను. ఇంకొక విషయం ముఖ్యంగా ఏముందంటే, భూమా అఖిలప్రియ మేడం గారు నమస్కారము. ఎస్ హుసేన్ వలి నా పేరు, అలియాస్ బీరువాల భాష. మేడం గారు మీ గురించి మాకు తెలుసు, కానీ ఈ రౌడీ హర్షవర్ధన్ రెడ్డి వల్ల, ఈ చాంద్ భాష వల్ల పార్టీకి చెడ్డ పేరు. వీళ్ళు ఏమంటున్నారంటే మా ఎమ్మెల్యే అంటున్నారు. చాంద్ భాష గుర్తుపెట్టుకో, ఈ ఆరు మండలాలకి ఎమ్మెల్యే అనే ఒక పరిజ్ఞానం కూడా లేదు మేడం వీళ్ళకు. దయచేసి వీళ్ళను ఈ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని కోరుకుంటున్నాను మేడం. వీళ్లకు స్టేషన్ పట్టించి జైల్లో పంపించండి మేడం. ముఖ్యంగా మేడం గారు, మేము మీ గురించి విన్నాము, ఈ మీడియా మూలకంగా మీకు తెలుపుతున్నాము. పట్టణంలో మా అటువంటి వాళ్ళ మీద ఈ రౌడీలు, ఈ చాంద్ భాష, ఈ యొక్క హర్షవర్ధన్ రెడ్డి మీద తక్షణమే చర్య తీసుకొని మీరు మాకు న్యాయం చేస్తారని మేము మీడియా మూలకంగా మీకు తెలుపుకుంటున్నాం మేడం. నమస్కారం.